గ్రేటర్ వరంగల్ పరిధిలోని వీధి కుక్కలు పెంపుడు కుక్కలు పరిరక్షణకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు నగర మేయర్ గుండు సుధారాణి పేర్కొన్నారు వరంగల్ ఎస్వీపీ రోడ్డులోని వెంకటేశ్వర గార్డెన్స్లో రాబో వేసవి కాలం దృష్ట్యా వీధి పెంపుడు కుక్కల నిర్వహణపై మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు కార్యక్రమంలో నగర మేయర్ గుండు సుధారాణి కమిషనర్ రిజ్వాన్ షేక్ బాషా అడిషనల్ కలెక్టర్ రాధిక కార్పొరేటర్లు మరుగుపల్లి రవి గుండేటి నరేంద్ర కుమార్ పోశాల పద్మ పల్లం పద్మ ఎంహెచ్ఓ రాజేష్ మెప్మా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు అత్యధిక నిధులను తీసుకొని మనం ఆ నిధులన్నింటినీ కూడా అక్కడ కుక్కలని తీసుకొని పోయి ఎక్కడి నుంచి ఫోన్ చూసినా కానీ స్టెర్లైట్ చేసి దానికి ఒక మార్క్ ఇచ్చి పెట్టడం జరుగుతుంది దాంతో పాటు వాటికి వ్యాక్సినేషన్ ఇస్తున్నాం దీని గురించి ప్రత్యేక నిధులను కేటాయించుకొని ఒక సెంటర్ కాదు చేయబోతున్నాం కార్పొరేషన్ కుక్కల గురించి పందుల గురించి కోతుల గురించి ప్రత్యేకంగా ఒక సమావేశంలో దీన్ని చర్చ కూడా జరిగింది కానీ ఆ చర్చలో కోతులు అంటే వాటిని పట్టుకొని అడవులలో వదిలేస్తున్నాం అదేవిధంగా పందుల మాత్రం చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం మనం ఏం చేస్తాం దాన్ని పంపిస్తున్నాం పంపించిన తర్వాత అవి ఇరిటేషన్ వచ్చి దానికి వేరే ప్రాబ్లమ్స్ తోటి హార్మోనల్ ఇంబాలెన్స్ వల్ల కావచ్చు దేని వల్ల వాటికి కరవడానికి వస్తుంది ఇప్పుడు అవేర్నెస్ అన్నది ప్రజలు ఇంట్లో స్కూల్స్ కావచ్చు కొన్ని స్లమ్ ఏరియాస్ లో ఒక క్యాంప్ లాగా అవేర్నెస్ క్యాంప్ లాగా పెట్టాలని సేపు కమిషనర్ గారితో మాట్లాడి వా నెలకొక రోజా వారానికి ఒక రోజా డిసైడ్ చేసుకొని శానిటరీ ఇన్స్పెక్టర్స్ కానీ జవాన్లు కానీ ఆర్పీలు కానీ మన స్టాఫ్ అంతా కలిసి నియంత్రణ మరియు కుక్కల నుంచి వచ్చే ముప్పు మీద అవగాహన ఎలా ఉండాలని మీద అవగాహన సజెస్ట్ పెట్టడం జరిగింది ఇందులో ఆర్పి మెక్మాసు శానిటేషన్ ఇన్స్పెక్టర్స్ జవాన్స్ పెట్లవర్ అసోసియేషన్ మెంబర్స్ అండ్ యానిమల్ యాక్టివిస్ట్స్ అందరినీ కూడా ఈరోజు కార్పొరేటర్స్ అండ్ ప్రజాపెట్ల అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఈ యొక్క అవగాహన సజెస్ట్ పెట్టడం జరిగింది సో కార్పొరేషన్ తరపున విఆర్ ప్రతి ఇయర్ మేము ఒక నైన్ థౌజండ్ వరకు స్టర్టిలైజేషన్స్ అవన్నీ కూడా చేస్తున్నాము బట్ సమ్మర్ వస్తుంది కాబట్టి డాగ్స్ని ఎలా ఫుడ్ మేనేజ్ చేయాలి ఎలా వాటర్ డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయాలి ఎలా వాటిని చూసుకోవాలనేది నియరెస్ట్ లెవెల్లో ఉన్న ఆర్పీసీ మెక్మా ఎస్ఎస్జీ మెంబర్స్ వాళ్ళకి టీఎల్ఎఫ్ మీటింగ్స్లో కూడా దీన్ని డిస్కస్ చేయాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది అది సేమ్ టైం శానిటేషన్ జవాన్స్ కానీ ఇన్స్పెక్టర్స్ కానీ ఫీల్డ్ లెవెల్లో ఏవైతే డాగ్స్ మీద అవగాహన పెట్టడానికి ఆర్పీసీ మెప్ మనస్ కార్పొరేటర్స్తో కలిపి ఒక స్కూల్ లెవెల్ కూడా అవగాహన సజెస్ట్ పెట్టడం జరిగింది ముఖ్యంగా పెట్ లైసెన్సింగ్ అనేది కార్పొరేషన్ పరిధిలో ఫస్ట్ టైం అనేది మేము లాంచ్ చేస్తున్నాము సో ప్రతి పెట్ డాగ్ని కూడా హండ్రెడ్ రూపీస్లో లైసెన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది లైసెన్స్ కుక్కల్ని ఎవరైనా కంప్లైంట్ ఇచ్చి రేపు డాగ్ని కనుక కంప్లైంట్ వచ్చినప్పుడు తీసుకెళ్లేటప్పుడు కూడా లైసెన్స్ లేవాలని మేము మీకు ఉపేక్షించేది లేదు సో లైసెన్సింగ్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాము రెండో